ఓం శాంతి. రెండు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సదా అలంకారీ స్వరూపంలో స్థితులై ఉండేవారే స్వయం ద్వారా బాబా యొక్క సాక్షాత్కారమును చేయించగలుగుతారు. బాప్దాదా స్నేహి పిల్లల యొక్క ఆత్మిక స్నేహముతో కూడుకున్న సభలోకి వచ్చారు. ఇటువంటి ఆత్మిక స్నేహం యొక్క సభ కల్పంలో ఇప్పుడు ఈ సంగం యుగంలోనే జరుగుతుంది. ఇంకా ఏ యుగంలోనూ ఆత్మిక తండ్రి మరియు ఆత్మిక పిల్లల యొక్క స్నేహంతో కూడుకున్న సభ జరగదు. ఈ సభలో స్వయాన్ని పదమాపదం భాగ్యశాలురుగా భావిస్తున్నారా? మీరు ఎంత శ్రేష్ఠ భాగ్యం అంటే స్వయం ఆల్మైటీ అథారిటీ అయిన తండ్రి పిల్లల యొక్క ఈ భాగ్యమును వర్ణన చేస్తారు. ఇటువంటి భాగ్యశాలురైన పిల్లలను స్వయం తండ్రి చూసి హర్షితమవుతారు. మరి ఆ భాగ్యం ఎటువంటిదో ఆలోచించండి. భాగ్యమును స్మరించడంతోనే బాబా యొక్క మాలలోని మణులుగా అవ్వగలుగుతారు. ఇంత ఉన్నతమైన భాగ్యమును నేటికి కలియుగ అంతంలో కూడా స్మరించే భక్తులు, మాలను త్రిప్పేటటువంటి వారు తమను భాగ్యశాలురుగా భావిస్తారు. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభవం యొక్క అంచలి కొరకు కూడా అందరూ తపిస్తారు. మీరు ఎంతటి భాగ్యశాలురు అంటే మీ నామ మాత్రంతో వారు తమ జీవితమును సఫలంగా భావిస్తారు. కావున మరి అది ఎంత పెద్ద భాగ్యమో ఆలోచించండి. ఎల్లప్పుడూ స్వయాన్ని ఇంతటి భాగ్యశాలి ఆత్మగా భావిస్తున్నారా? అది ఎంత గొప్ప భాగ్యమో ఆలోచించండి. అన్నింటికన్నా పెద్ద కులము బ్రాహ్మణ కులం. ఇటువంటి బ్రాహ్మణ కులానికి కూడా మీరు దీపముల వంటి వారు. కుల దీపము అనగా ఎల్లప్పుడూ తమ స్మృతి యొక్క జ్యోతితో బ్రాహ్మణ కులం యొక్క పేరును ప్రసిద్ధం చేస్తూ ఉండాలి. ఆరిపోవడం లేదు కదా. అఖండ జ్యోతి అనగా ఎప్పుడు ఆరిపోయేది కాదు. బాబా స్వరూపం యొక్క స్మృతిలో ఉండేవారు. మీ జడ చిత్రాల ముందు కూడా అఖండ జ్యోతిని వెలిగిస్తారు. అది చైతన్య అఖండ జ్యోతికి స్మృతి చిహ్నం. మరి చైతన్య దీపాలైన మీరు ఆరిపోగలరా? ఆరిపోయిన జ్యోతి ఎక్కడైనా నచ్చుతుందా? కావున స్మృతి యొక్క జ్యోతి ఆరిపోతే ఎలా ఉంటుందో స్వయాన్ని పరిశీలించుకోండి.
ఆరిపోతే అది అఖండ జ్యోతి అవుతుందా? సదా స్మృతి స్వరూపము మరియు సమర్థ స్వరూపంగా ఉండడమే జ్యోతి యొక్క గుర్తు. స్మృతి మరియు సమర్థతకు సంబంధం ఉంది. నేను బాబా యొక్క సంతానమును అన్న స్మృతి ఉంది, కానీ సమర్థత లేదు అని ఎవరైనా అంటే అది యథార్థం కాదు. ఎందుకంటే నేను మాస్టర్ సర్వశక్తివంతుడను అన్న స్మృతి ఉంటుంది. మాస్టర్ సర్వశక్తివాన్ అనగా సమర్థ స్వరూపం, సమర్థత అనగా శక్తి. మరి అది ఎందుకు మాయమవుతుంది? మాయమవటానికి కారణమేమిటి? ఒక్క శబ్దంలో పొరపాటు చేస్తారు. ఆ తప్పు ఏమిటి? సాకారంలో అలంకారిగా అవ్వండి అని బాబా అంటారు, కానీ ఏమవుతారు? అలంకారికి బదులు దేహ అలంకారిగా అయిపోతారు. ఇంకా బుద్ధి యొక్క అహంకారిగా, పేరు ప్రతిష్టల యొక్క అహంకారిగా అయిపోతారు. సదా మీ ముందు అలంకారి స్వరూపం యొక్క చిహ్నమును ఉంచుకొని కూడా మీ అలంకారాలను ధారణ చేసుకోలేకపోతారు. హద్దులోని రాజకుమారి రాజకుమారులు కూడా సదా అలంకరింపబడి రాయల్టీతో ఉంటారు. అలాగే బ్రాహ్మణ కులం యొక్క శ్రేష్ఠ ఆత్మలు సదా అలంకారాలతో అలంకరింపబడి ఉంటారు. ఈ అలంకారాలు బ్రాహ్మణ జీవితం యొక్క శృంగారమే కానీ దేవతల యొక్క సింగారం కాదు. కావున మీ అలంకారం యొక్క సింగారములను సదా మీ వద్ద ఉంచుకోండి. కానీ ఏం చేస్తున్నారు? ఒక్క అలంకారాన్ని పట్టుకుంటే ఇంకొక అలంకారాన్ని వదిలేస్తూ ఉన్నారు. కొందరు మూడు పట్టుకోగలిగితే కొందరు నాలుగు పట్టుకోగలుగుతున్నారు. బాప్దాదా కూడా పిల్లల యొక్క ఆటను చూస్తూ ఉంటారు. భుజాలు అనగా శక్తి, ఆ శక్తి యొక్క ఆధారంగానే అలంకారిగా అవ్వగలుగుతారు. శక్తుల రూపీ భుజాలు కదులుతూ ఉంటాయి. భుజాలు కదులుతూ ఉన్నప్పుడు మరి సదా అలంకారిగా ఎలా అవ్వగలుగుతారు? కావున అలంకారిగా అయ్యేందుకు ఎంత ప్రయత్నించినా కానీ అలా అవ్వలేకపోతారు. కావున ఏ శబ్దమును గుర్తుంచుకోవాలి? ఏ విధమైన అహంకారము ఉండకూడదు మరియు అలంకారిగా అవ్వాలి. సదా అలంకారీ స్థితిలో స్థితులవ్వని కారణంగా స్వయం యొక్క మరియు బాబా యొక్క సాక్షాత్కారమును కలిగించలేకపోతున్నారు. కావున మీ శక్తి రూపీ భుజాలను దృఢంగా చేసుకోండి, లేకపోతే అలంకారాలను ధారణ చెయ్యలేరు. అలంకారాలను గూర్చి మీకు తెలుసు కదా, మీకు వాటి గూర్చి తెలుసు మరియు వర్ణన కూడా చేస్తారు, అయినా ధారణ చేయలేకపోతారు. ఎందుకు?
బాప్దాదా పిల్లల యొక్క బలహీనతల లీలలను ఎన్ని చూస్తూ ఉంటారు. ప్రభువు యొక్క లీల ఏ విధంగా అపారంగా ఉంటుందో అలాగే పిల్లల యొక్క ఈ లీల కూడా అపారమైనదే. ప్రతిరోజు ఓ క్రొత్త నాటకం ఉంటుంది. మాయ యొక్క క్రొత్త క్రొత్త స్థితులలో ప్రభావితులవుతారు. స్వదర్శన చక్రానికి బదులుగా వ్యర్థ దర్శన చక్రం తిరుగుతూ ఉంటుంది. ద్వాపరం నుండి వ్యర్థ కథనాలను చాలా రుచిగా వినడము మరియు వినిపించడం యొక్క అలవాటు ఏదైతే ఉందో ఆ సంస్కారం ఇప్పుడు కూడా అంశ రూపంలో వచ్చేస్తుంది. కావుననే కమల పుష్ప సమానంగా అనగా కమల పుష్పం యొక్క అలంకారధారిగా అవ్వలేరు. కమలానికి బదులుగా బలహీనులుగా అయిపోతారు. మాయాజీతులుగా కావటానికి బదులుగా ఇతరులకు సందేశం ఇస్తారు, కానీ స్వయం మాయాజీతులుగా అయ్యామా లేదా అన్నదే ఆలోచించరు. కావుననే అలంకారిగా అవ్వలేకపోతారు. అలంకారులుగా అవ్వండి, కానీ అహంకారంగా కాదు. ఈ విధంగా సదా అలంకారి, నిరహంకారి, నిరాకారి స్థితిలో స్థితులై ఉండేవారికి, సదాకాలిక విజయులకు, సదా మేల్కొని ఉండే దీపాలకు, విశ్వాన్ని ప్రకాశం చేసే దీపాలకు, బాప్దాదా యొక్క నయనాలలోని దీపాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. దీదీజీతో బాప్దాదా. క్రొత్త ప్రపంచాన్ని తయారు చేసేవారు తమ జీవితమును క్రొత్తగా తయారు చేసుకునే వేగం ఎలా నడుస్తోంది? మొదట తమ జీవితంలో క్రొత్తదనాన్ని తీసుకొని వచ్చినప్పుడే ప్రపంచంలో కూడా క్రొత్తదనం వస్తుంది. కావున ఎంతగా తమ జీవితం అనే బిల్డింగును సుందరంగా మరియు సంపన్నంగా తయారు చేసుకుంటారో అంతగానే క్రొత్త ప్రపంచంలో కూడా సుందరమైన మరియు సంపన్నమైన రాజ్య భాగ్యం లభిస్తుంది. కర్మ ద్వారా మీ భాగ్యం యొక్క రేఖను దిద్దుకుంటూ ఉన్నారు. అవి హద్దులోని హస్తరేఖలు, ఇవి కర్మ యొక్క రేఖలు. కర్మలు ఎంత శ్రేష్టంగా మరియు స్పష్టంగా ఉంటాయో అంతగా భాగ్యం యొక్క రేఖలు కూడా అంత స్పష్టంగా శ్రేష్టంగా ఉంటాయి. కావున కర్మల యొక్క రేఖల ద్వారా మీ భవిష్యత్తును మీరే చూసుకోగలరు. యమునా తీరంలో ఎవరు ఉండగలరు? ఎవరైతే సదాకాలం కొరకు ప్రపంచాన్ని వదిలేశారో మరియు బాబాను ఎవరైతే సదా తమ తోడుగా చేసుకున్నారో వారే యమునా తీరంలో తోడుగా మహలులో ఉండేవారుగా అవుతారు.
శ్రీకృష్ణుడితో పాటు ఎవరు చదువుకుంటారు? చదువుకునే వారు మరియు చదివించే వారు తోడుగా ఉంటారు కదా. ఎవరికైతే చదువును చదివించడంలో మరియు చదువుకోవడంలో ఇక్కడ విశేషమైన పాత్ర ఉందో వారే అక్కడ కూడా విశేషంగా చదువులో తోడుగా ఉంటారు. రాస లీలను చేసేవారిగా ఎవరవుతారు? ఎవరైతే సంగమయుగంలో బాబాతో సమానంగా సంస్కారాలను కలుపుకునే రాశిని కలుపుకున్నారో వారు అక్కడ రాసలీల చేస్తారు. కావున ఇక్కడ ఎవరికైతే బాబా సమానంగా సంస్కారాల యొక్క రాశి కలుస్తుందో వారు అక్కడ రాసలీల చేస్తారు. రాజ్య కుటుంబంలో ఎవరొస్తారు? ఎవరైతే సదా తమ పవిత్రత యొక్క రాయల్టీలో ఉంటారో, ఎవరి కళ్ళైతే ఎక్కడ ఏ హద్దులోని ఆకర్షణలోనూ చిక్కుకోవో, ఎవరైతే సదా అలంకారాలతో అలంకరింపబడిన మూర్తిగా ఉంటారో అటువంటి రాయల్టీ కలవారు రాయల్ ఫ్యామిలీలోకి వస్తారు. మరి వారసులుగా ఎవరవుతారు? వారసులు అనగా అధికారులు. కావున ఎవరైతే సదా అధికారి స్థితిలో ఉంటారో, ఎప్పుడూ మాయకు, కర్మేంద్రియాలకు, వికారాలకు ఆధీనులుగా అవ్వరో, అధికారి స్థితి యొక్క శుద్ధ నశాలో ఎవరైతే ఉంటారో అటువంటి అధికారి స్థితి కలవారు అక్కడ కూడా అధికారిగా అవుతారు. కావున నేను ఎవరిని అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమను తాము పరిశీలించుకోవాల్సి ఉంది. ఇది ఒక చిక్కు ప్రశ్న. కొందరికి జీవితాంతము తోడుగా ఉండే పాత్ర ఉంటుంది, తోడుగా చదువుకుంటారు, తోడుగా రాసలీలా చేస్తారు, తోడుగా మహలులో ఉంటారు, రాజ్య కుటుంబంలో కూడా తోడుగా ఉంటారు. ఇటువంటి పాత్ర ఉంటుంది. కొందరు ఆత్మలకు సర్వ అధికారాలు కూడా ఉన్నాయి. ఇవి క్రొత్త ప్రపంచం యొక్క రూపురేఖలు. ఓం శాంతి.